సచివాలయంలోని రెండో బ్లాక్ లో అగ్ని ప్రమాదం జరిగింది. దాదాపుగా ఒక 60కి పైగా బ్యాటరీలు అయితే తగలబడిపోయినాయి. ఆ బ్లాక్ లోంచి పై బ్లాక్ వరకు కూడా మంటలు వెళ్ళిపోయినాయి. ఆ పొగ అంతా కమ్మేసింది. ఓకే, ఇప్పుడు ఆ ప్రమాదం ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అనే దాని మీద అయితే ఎంక్వైరీ చేస్తున్నారు. అయితే ఈ బ్లాక్ లో చాలా కీలకమైన పేషీలు ఉన్నాయి, అంటే కీలకమైన మంత్రులు ఉన్నారు. హోమ్ మినిస్టర్ గారి పేషీ అందులోనే ఉంది, కందుల దుర్గేష్ గారి పేషీ అందులోనే ఉంది, నాదెండ్ల మనోహర్ గారి పేషీ, వీళ్ళందరూ కూడా కీలక శాఖల మంత్రులందరూ కూడా అక్కడే ఉన్నారు. అంతేకాదు అందులో వైఎస్ఆర్సీపీ గత ప్రభుత్వ హయాంలో తీసుకున్న నిర్ణయాలకు సంబంధించిన కీలక ఫైళ్లు కూడా ఉన్నాయని, వాటిని తగలబెట్టేసే ప్రయత్నంలోనే ఎవరో కావాలనే కుట్ర చేశారు అనేది ఒక అనుమానం. అది కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు లేదంటే సోషల్ మీడియా వాళ్ళ సోషల్ మీడియా రేజ్ చేసిన ఒక డౌట్, అనుమానం అనమాట. అది ఒక కీలకమైన పాయింట్. ఇప్పుడు దాని మీద ఎంక్వైరీ చేస్తున్నారు. అయితే అసలు ఎందుకు అక్కడ అగ్ని ప్రమాదం జరిగింది? ఒక సచివాలయం లాంటి ఆ బ్లాక్ లో అంతగా అంత అభద్రతగా ఉన్నారా అక్కడ, లేదంటే అక్కడ ఏర్పాట్లు అంత దారుణంగా ఉన్నాయి? గతంలో చూసుకుంటే అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఒక బ్లాక్ లో, ఆ బ్లాక్ నాకు కరెక్ట్గా వెళ్ళలేదు కానీ వర్షం వస్తే కారిపోయింది. అప్పుడు వర్షాలు వచ్చేసినాయి, లీక్ అయిపోయింది, నిర్మాణాలు ఎంత డొల్లతనంగా ఉన్నాయి అనేది అప్పుడు వచ్చిన పాయింట్. ఇప్పుడైతే ఏకంగా బ్యాటరీలో కాలిపోయినాయి అంట. మొత్తం అది షార్ట్ సర్క్యూట్ జరిగిందా, ఏం జరిగింది అనేది అయితే, లేదంటే కుట్ర కోణం ఉందా ఏంటనేది కారణం అయితే ఇంకా తెలియరాలేదు. అసలు ఎందుకు జరుగుతున్నా ఇలాగా? నిజంగా ఇప్పుడు టీడీపీ ప్రభుత్వ హయాంలో ఉండగా కూడా వైసీపీ అక్కడుండి కుట్రలు చేస్తుందా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, అసలు అగ్ని ప్రమాదానికి కారణం ఏంటి అనేది ఒక ప్రాథమిక దర్యాప్తు ఏమన్నా ఒక కొలిక్కి ఏమన్నా వచ్చారా? మొదటి కారణం ఏమన్నా చెప్పారా అసలు?
పని లేనోడు పిల్లి తల కొరికాడనో సామెత ఉంది. అట్లుంది, అంతకు మించి ఏం లేదు ఇందులో. ఏదో దాన్ని ఏమంటారు, కోడిగుడ్డు మీద ఏకలు ఎతుక్కోవడం తప్పించి ఏం లేదు. దానికి ఏదో పెద్ద కుట్రలు. ఈ ఎండాకాలంలో వస్తే మన ఇళ్లల్లో బ్యాటరీలు ఉన్నాయి అనుకోండి, హీట్ ఎక్కిపోతూ ఉంటాయి ఇన్వర్టర్ బ్యాటరీలు ఇవి.
అవును.
కూలింగ్ ఉంటే ఇంట్లో ఏసీ ఆన్లో ఉంటే కనుక పెద్ద ప్రాబ్లం ఉండదు. లేకపోతే కంప్లీట్గా తలుపులన్నీ వేసేసిపోండి, నిదానంగా హీట్ ఎక్కుతుంటే ఒక్కోసారి బరస్ట్ అయినా ఆశ్చర్యపోనక్కర్లేదు.
అవును అవును, హీట్ పెరిగిపోద్దిగా.
దానికి పక్కింటోడు కుట్ర, ఎదురింటోడు కుట్ర అంటే అట్టుంటుంది. బేసిక్గా మనకి ఈవెన్ ఫ్లక్చుయేషన్స్ ఎన్నోసార్లు వస్తాయి. మీరు ఈ టైంలో ట్రాన్స్ఫార్మర్లు కాలిపోవడం, వైర్లు తగలబడిపోవడం చాలాసార్లు జరుగుతుంటాయి. బేసిక్గా అక్కడ అన్ని బ్యాటరీలు ఒక చోట పెట్టును
అంటే ఇళ్ళల్లో అంటే ఓకే సార్, మీరన్నట్టు మనం లైట్ తీసుకోవచ్చు. కానీ ఇప్పుడు ఇక్కడ సచివాలయం లాంటి ఒక టెక్నికల్ విభాగం ఉంటుంది, పెద్ద పెద్ద ఇంజనీర్లు ఉంటారు, వాళ్ళకి అవగాహన ఉంటుంది, ఎండాకాలం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఏంటి అనేది. 60 బ్యాటరీలు కాలిపోవడం అంటే పోనీ అక్కడ నిర్లక్ష్యం కూడా కనిపిస్తుందేమో, ఆ కోణంలో కూడా చూడొచ్చు కదా.
నిర్లక్ష్యం చూడొచ్చు. అదేది పొద్దున పూట్ల అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. రాత్రి పూట్ల అంటే దానికి ఒక సరైన సిస్టమ్ వాళ్ళు పెట్టుకోలేదనేది అర్థమవుతుంది అందులో.
దాన్ని మనం అనొచ్చు, నిర్లక్ష్యం అనొచ్చు. దాంట్లో అసలు అంత ఇర్రెగ్యులర్గా ఎట్లా పెడతారు, ఒకే చోట ఒకే పద్ధతిలో ఎట్లా పెడతారు, ఒకదానికి ఒకదానికి గ్యాప్ ఉండాలా, ప్లస్ అక్కడ కూల్గా ఉండేటట్టు ఉండాలా, దానికి ఏసీ ఉండాలి, బ్యాటరీలు ఉండే చోట ఏసీ ఉండాలి పూర్తిగా, అది రాత్రి పగలు రన్ అవుతుండాలి.
అవును. అవును. అవును.
మేబీ నేను అనుకోవడం ఏంటంటే సచివాలయం రన్నింగ్లో ఉన్నంతసేపు సాయంత్రం 6 దాకానో 7 దాకానో ఉంటారు వీళ్ళందరూ.
అవును. కంటిన్యూగా.
వెళ్ళిపోయాక టోటల్ బ్లాక్స్ వైడ్గా పవర్ ఆఫ్ చేస్తారు అనుకుంటున్నాను నేను అనుకోవడం.
అవునా?
బ్లాక్స్ వైడ్గా పవర్ ఆఫ్ చేసేస్తారు. అప్పుడు ఆటోమేటిక్గా దీనికి కూడా ఆఫ్ అయ్యి ఉంటుంది. ఆఫ్ అయినప్పుడు కొంచెం ఇదేంటి ఓవర్ యూసేజ్ కదా పవరు. ఇప్పుడు సచివాలయం లోపల కార్యాలయాల్లో కరెంటు కూడా కొన్ని దాన్ని ఏమంటారు మన క్యారిడార్లో లైట్లు అవి ఉంటాయి. ప్లస్ బయట అక్కడ పార్క్ లాగా ఉంటుంది సచివాలయం బయట, దానికి లైటింగు అవన్నీ రన్నింగ్లోనే ఉంటాయి. వాటికి వాడుతూ ఉండటం వల్ల బ్యాటరీ హీట్ నడుస్తుంది.
అవును.
దానికి అక్కడ ఈ కూలింగ్ లేకపోవడం వల్ల ఏదన్నా అయ్యి ఉండాలి. టెక్నికల్ వాళ్ళు వెంటనే చెప్పేయగలరు దాని మీద.
అదే.
కాకపోతే ఏంటంటే అక్కడ ప్రమాదం జరిగితే ఇమ్మీడియట్గా ఆర్పే మెకానిజం ఉంది కాబట్టి ఆర్పేశారు వాళ్ళు.
అవును. సచివాలయం కాబట్టి.
అదేం భారీగా ఏం రాలేదు కాబట్టి సచివాలయం కాబట్టినే స్టాఫ్ అక్కడ ఉన్నారు, ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వెంటనే ఆపేశారు, పెద్ద దాన్ని చుట్టనీయలేదు అక్కడ.
అలర్ట్ అయ్యారు.
ఇప్పుడు దాన్ని బట్టి టెక్నికల్గా భవిష్యత్తులో ఏం నిర్ణయాలు తీసుకోవాలో తీసుకోవాలి. మేబీ బ్యాటరీలు కూడా ఎవరికో ఆర్డర్ ఇచ్చి ఉంటారు కదా, వాడు అందులో క్వాలిటీ లేని బ్యాటరీలు అయ్యి ఉండొచ్చు, అది కూడా ఉండొచ్చును కదా.
అది.
బ్యాటరీలో క్వాలిటీ లేకపోయి ఉండొచ్చు, బ్యాటరీలో ఏమైనా లీక్ అయ్యి ఉండొచ్చు, ఆ లీక్ కావడం వల్ల జరిగి ఉండొచ్చు,
అవును. అంతే కదా! నాసిరకం మెటీరియల్ వాడేస్తే తక్కువ టెండర్లు తీసుకొని ఏమవుద్ది?
అది కూడా ఉండొచ్చు. అది కాబట్టి అట్లాంటిది ఏదో ఎంక్వైరీ చేయాలి. దాని వెనకాల ఏదో పెద్ద కుట్ర ఉంటుందని నేనైతే అనుకోను. ఎందుకంటే పోనీ jagan ప్రభుత్వం దిగిపోయే టైంలో జరిగింది అనుకోండి, ఇదే ముక్క మాట్లాడతారు. అప్పుడు ఏదో కాగితాలు తగలబెడితే కూడా దాన్ని పెద్ద రచ్చరచ్చ చేసేసారు 3-4 చోట్ల, ఆ ప్రభుత్వ కార్యాలయంలో ఈ ప్రభుత్వ కార్యాలయంలో ఈ అని చెప్పేసి మీరు గుర్తు తెచ్చుకుంటే ఆ రోజున మదనపల్లి ఫైల్స్ దాకా ఏదో ఏం లేదు.
అవును. మొన్న మా మదనపల్లి మా పల్లి ఫైల్స్ దగ్గడం, లేదంటే మొన్న నెల్లూరు కోర్టు దగ్గర ఫైల్స్.
ప్రతిరోజు ఒక ఊహని సృష్టించడం పెద్ద కష్టం కాదండి. దాని వెనకాల ఒకడి మీదన ఒక ఆరోపణ చేసేసి వాడి మీద అనుమానం సృష్టించడం చాలా సులువు. అది పోగొట్టుకు అంటే బట్ట కాల్చి మీదేసి నువ్వు తుడుచుకోపోరా అని చెప్పడం, అది వీళ్ళకి బాగా అలవాటు.
అవును. అవును.
కానీ వీళ్ళ దగ్గరకు వచ్చేటప్పుడు మళ్ళీ రివర్స్లో ఫీల్ అవుతారు. బేసిక్గా అక్కడ ఉన్న పాయింట్ ఏంటి, నేనైతే చెప్తున్నాను కదా, అది కుట్ర కాదని అంటున్నాను నేను, సహజ సిద్ధంగా జరిగిందని.
అవును. అదే.
అదే వాళ్ళైతే కుట్ర అంటారు అది. అందులో సచివాలయంలో ఏం తగలబెట్టాలి ఇప్పుడు, దాంట్లో ఏముండి సస్తే కనుక తగలబెట్టడానికి?
ముందు టీడీపీ నాయకులు అదే అంటే బాబు గారు కూడా అలాంటి ప్రచారం చేయొద్దు, వివరణ ఏదో వచ్చే వరకు, నివేదిక వచ్చే వరకు అన్నారంట కదా ముందు వీళ్ళందరూ.
బాబు గారిని ఇబ్బంది పెడుతోంది సొంత సోషల్ మీడియా.
అదే అక్కడ జరగగానే ముందు సోషల్ మీడియాలో 4 పోస్టులు వచ్చేస్తాయి సార్.
వాళ్ళే ఏదో ఊహించేసేస్తున్నారు. ఇంకోటి ఏంటి, ప్రతిదానికి వైసీపీతో లింక్ పెడదామని చూసుకుని వాళ్ళ ప్రభుత్వాన్ని వాళ్ళు నాశనం చేసుకుంటున్నారు.
వైసీపీ తోటి.
వాళ్ళ ప్రభుత్వానికి సంబంధించి అంటే వాళ్ళ అనుకూల ప్రభుత్వం మీద వాళ్ళు అనవసరమైనటువంటి ప్రెషర్ చేస్తున్నారు. ఆఫీసర్ల ఇష్యూలో కానీ ఇది ఎట్లా ఉందంటే, పాతకాలంలో రౌడీయిజం ఫ్యాక్షనిజం ఉన్న టైంలో నువ్వెందుకు మర్డర్ చేయవన్నాడిని, వాడు అట్ట తిరుగుతుంటే నువ్వు ఎడ దర్జాగా తిరగనిస్తావాడిని అని వీళ్ళు మాట్లాడుతుంటారు పక్కన ఉన్న అనుచరులు.
ఇక్కడ ఇంకో పాయింట్ కూడా సార్, ఏదైనా అంటే ఒకటి వైసీపీ సోషల్, ఇప్పుడు ఇది అసందర్భం అనుకోండి, YCP social media, TDP social media ఎంత షార్ప్ గా పనిచేస్తున్నారంటే ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగినా కానీ మీరు అబ్జర్వ్ చేయండి, ఒక 2-3 అవర్స్ లో ఒక అద్భుతమైన కథనం వచ్చేస్తుంది. ఇది కూడా అంతే. నేను చదివినప్పుడు నిన్న రాగానే ఒక పోస్ట్ చూశాను, ఇందులో ఇన్స్టాలో ఒక పోస్ట్ వచ్చిందనమాట. కీలకమైన ఫైల్స్ అన్ని ఆఫీసీలోనే ఉన్నాయి, ఎప్పటి నుంచో దాన్ని తగలబెట్టాలనుకుంటున్నారు వైసీపీ నేతలు, ఇమీడియట్ గా కుట్ర పన్నారు, దాని ద్వారా ఇంక ఇంతే అంటే ఇష్టం వచ్చినట్టు వచ్చేసింది అనమాట. నిజం అనుకుంటారు చాలా మంది. దాన్ని కంట్రోల్ చేసే ప్రయత్నం బాబు గారు చేశారంట, కానీ ఏమో కుట్ర జరిగిందేమో నిజంగా, ఇవన్నీ ఆలోచించారు కదా, అక్కడ ఎంత టెంపరేచర్ ఉంది ఏంటి ఇవన్నీ. కానీ వైసీపీ మీద బురజల్లే ప్రయత్నమో లేదంటే ఏదో ఒకటి ఇమీడియట్ గా అయితే చాలా యాక్టివ్ గా అయితే ఉంది టీడీపీ సోషల్ మీడియా అయితే ఆ విషయంలో.
అంటే రివర్స్ అనుకోవాలి. అదే మామూలుగా వైసీపీ సోషల్ మీడియా యాక్టివ్గా ఉండుంటే వాళ్ళు అల్లాలి, అది పవన్ కళ్యాణ్ పేషీ కదా, ఈ మధ్యన సో అండ్ సో ఏదో తీసుకున్నాడంట అందుకని చెప్పి అవి తెలిస్తే ఏం తగలబెట్టాడంట, కందులు దుర్గేష్దంట, అందులో ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కేశవ్ కూడా ఉన్నాడు కదా, ఆ లోన్లకు సంబంధించిన ఇష్యూస్ అవన్నీ బయటపడిపోతాయని తగలబెట్టాడని వీళ్ళు ప్రచారం చేయాలి.
జనసేన ముగ్గురు మంత్రులు ఉన్న పేచీ అది. అవును, వీళ్ళకి తెలియదు పాపం, అంత నాలెడ్జ్ లేనట్టుంది.
వీళ్ళకి అంత నాలెడ్జ్ ఉన్నోళ్ళు లేరు అనుకుంటే వెళ్ళిపోయినట్టున్నారు.
లేరు లేరు.
వీళ్ళ దగ్గర ఎంతవరకు ఉండేవాళ్ళు అట్టంటి వాళ్ళు ఇప్పుడు వెళ్ళిపోయినట్టున్నారు. అందుకని వీళ్ళకి ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి వీళ్ళకి వచ్చినట్టున్నారు అట్లాంటి వాళ్ళు.
అదే.
ఇలాంటి ఒక నేరేటివ్ థింకింగ్ క్రియేట్ చేయడం.
అదే కదా.
ఇప్పుడు ఏం లేదు, వార్తని వార్తగా ఇవ్వడం, పత్రికలు చచ్చిపోయినాయి. ఇప్పుడు ఏమైందంటే ఇదివరకటి రోజుల్లో నాకు బాగా అదే నవ్వు వస్తుంటుంది అనమాట. పేపర్లో టీవీల్లో వార్తలు చూసి బయట మాట్లాడుకునేవాళ్ళు. ఇప్పుడు బయట మాట్లాడుకునే మాటలు సోషల్ మీడియాలో పోస్ట్ అవుతాయి. సోషల్ మీడియాలో పోస్టుల్ని వాట్సప్లో షేర్ చేస్తారు. వాట్సప్లో షేర్ అయినటువంటి వాటికి ఒకటే కొంత అల్లి పత్రికలు రాస్తున్నాయి. పత్రికలు రాసిన దాన్ని చూసి టీవీలు బ్రేకింగ్లు వేస్తున్నాయి, దాన్ని చూసి డిబేట్లు చేస్తున్నారు, మళ్ళీ అది చూసి యూట్యూబుల్లో వీడియోలు చేస్తున్నారు.
అవును.
ఇలా ఉంది రివర్స్లో.
అవును, అదే కదా.
మనం మన అనుభవంతోనో మన అవగాహనతోనో క్రాస్ చెక్ చేసుకోవచ్చు, లేదా దాని అర్థం ఏంటో తెలుసుకోవచ్చు.
అవును.
అక్కడ సచివాలయంలో తగలబడటం అనేటటువంటి కాన్సెప్ట్కి వచ్చేటప్పటికి మామూలుగా అయితే పేషీలో ప్రమాదం సంభవించింది అనుకోండి, నేను ఒప్పుకుంటా, ఏదో సంథింగ్ చేశారు.
అవును. అవును.
బ్యాటరీల దగ్గర దాంతో కుట్ర జరుగుతుందని నేను అనుకోను.
అవును.
బ్యాటరీలు అనేటటువంటి సహజసిద్ధంగా తగలబడిన సందర్భాలు ఎన్నో చూసాం.
అవును.
మన ఇళ్ళ దగ్గర తగలబడినటువంటి ఎన్నిసార్లు చూడలేదు, ఆఫీసుల దగ్గర కానీ అట్లాంటివి.
అవును.
వాటి మనకు అనుభవం ఉంది కాబట్టి మనం మాట్లాడతాం దాంట్లో.
అవును. అవును.
ఏ అనుభవం లేనోడు ఏదో ఒక కాలక్షేపం కావాలి ఇవాళ అన్నటువంటి వాడు అది మాట్లాడుతూ ఉంటాడు. స్వయంగా చంద్రబాబు గారు, నాకు అదే నిన్న ఆశ్చర్యం వేసింది, ఏ తొక్కలో ఒక ఫైర్ యాక్సిడెంట్, అది కూడా ఆ బ్యాటరీల రూమ్లో తగలబడిన దానికి హోంమంత్రి, ముఖ్యమంత్రి, చీఫ్ సెక్రటరీ, డీజీపీ వెళ్ళి చూడడం ఏంది?
అవును. అవును.
వీళ్ళు ఖాళీగా ఉన్నారా లేకపోతే ఏంటంటే, ఇప్పుడు మీరు చెప్పాక నాకు అర్థమైంది సోషల్ మీడియాలో ఇట్లా వచ్చిందని. నాకేం సోషల్ మీడియాలో తక్కువ ఇన్వాల్వ్ అవుతాను, అందువల్ల తెలియలే.
మళ్ళీ దాని మీద ఫైర్ ఆడిట్ అదే అదే. లేదు, వెంటనే 2 అవర్స్కి వచ్చింది నిన్న. అసలు నిన్న ఏంటి, నిన్న పొద్దున్నే వచ్చేసింది అది.
అదే
నిన్న రాగానే నిన్న మనం డిబేట్ పెట్టలేదు కదా, కుదరలేదు. అంటే ఓకే అన్ని కోణాల్లోనూ దీనికి సంబంధించి విచారణ చేయాలనుకోవడం ఒక ఎత్తు అయితే, ఫైర్ ఆడిట్ చేయిస్తారు దీని మీద అని కూడా అనిత గారు చెప్పారట నిన్న ఒక రకంగా. అంటే ఫైర్ ఆడిట్
ఆడిట్, ఫైర్ ఆడిట్ అంటే ఏముందండి, అగ్ని ప్రమాదం సంభవించినప్పుడు ఎంత వేగంగా స్పందించారు, దానికి ఏదో విచిత్రమైన పదాలు అయ్యి, అంతకుమించి ఏం లేదు.
అవును.
దాని మీద రిపోర్ట్ ఇవ్వండి అంటాం కరెక్ట్గా చెప్పాలంటే.
అవును అవును.
దాంట్లో ఏ టెక్నికల్ వాళ్ళు చెప్తారు, ఇదిగో సో అండ్ సో కాలడం మూలంగా ఇట్ట జరిగింది అని చెప్పేసి, అది ఎందుకు జరిగింది, దానికి ఎంత ఖర్చు పెట్టుకున్నారు బ్యాటరీలు అయ్యి.
అవును అవును.
ఒకవేళ ఇప్పుడు వీళ్ళని మానసికంగా సంతృప్తి పరచాలంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడు 10 బ్యాటరీలు కొన్నారు, ఆ 10 బ్యాటరీలు ఇప్పుడు ఎట్లా లీక్ అయినాయి అని ఏమన్నా రేపు పొద్దున ఇంకొక కథ ఏమన్నా రాస్తారేమో తెలియదు.
కానీ ఇదంతా టీడీపీ హయాంలో కదా సార్ జరిగింది ఇదంతా.
తగలబడింది ఇప్పుడు కొన్నది బ్యాటరీలు అప్పుడని చెప్పచ్చుగా.
కాదు కాదు, కొన్నది అప్పుడు కదా, ఇది 2014 టైంలో కదా.
అవును, తర్వాత మధ్యలో మెయింటెనెన్స్ కోసం మారుస్తుంటారు కదా బ్యాటరీలు. టీడీపీ హయాంలో బ్యాటరీలు చాలకపోతే మళ్ళీ కొత్తవి కొన్నారు వైసీపీ హయాంలో, ఆ కొన్నప్పుడు అవి కాస్త ఇప్పుడు ఇట్లా లీక్ అయినాయి అని రాయొచ్చు రేపు పొద్దున, ఏముంది.
లేదంటే తాత్కాలిక నిర్మాణాల్లో అన్ని ఇలా తాత్కాలికంగానే ఉంటాయేమో, లేదంటే కాంపోనెంట్స్ అన్ని.
<laughs> బేసిక్గా ఒకటి నేను అనుకోవడం అయితే ఎండాకాలం ఇంపాక్ట్ ఉంటుంది, కూలింగ్ రాత్రి పూట్లను క్లోజ్ అయ్యి ఉంటుంది అనుకుంటా.
అవును.
కూలింగ్ ఉంటే తగలబడి ఉండేది కాదు బేసిక్గా నేను అనుకోవడం అయితే.
కాకపోతే ఏంటంటే ఇటువంటి వాటికి మెయింటెనెన్స్ ఉంటుంది సార్. ఇప్పుడు మామూలుగా మనం పనిచేసే మీడియా కంపెనీల్లోనే ఒక టెక్నికల్ విభాగం ఉంటుంది, ఒక కార్ రూమ్ ఉంటుంది, దానికి కొంతమంది టెక్నీషియన్స్ మెయింటెనెన్స్ ఎప్పుడు చూసుకుంటూ ఉంటారు కదా. ఇక్కడ ఇంత పెద్ద సచివాలయం ఉండి వీళ్ళు
మీకు మనకి మన వాటిట్లోనైనా తగలబడిన సందర్భాలు ఉన్నాయి. మెయింటెనెన్స్ ఉంటే ఏమవుతుంది, ఆ కన్సర్న్ కంపెనీ వాడు మళ్ళీ కట్టించి కొత్త తెచ్చి పెడతాడు, గ్యారంటీ ఉంటే.
అవును. అంతే.
ఇదైనా అంతే, అంత మించి ఏం లేదు.
అవును అవును.
మనకైనా మన ఆఫీసులో తగలబడలేదా, అవన్నీ ఉన్నా కూడా తగలబడుతుంటాయి, జరుగుతుంటాయి.
అదే అదే. అవును అవును అవును.
అవి టెక్నికల్ ఎర్రర్లే ఉంటుంటాయి సహజంగా. టెక్నాలజికల్ ఇష్యూస్లో ఎవడేం చేయలేడు. ఉన్నట్టుండి కరెంట్ దాంట్లో నుంచి సాచెట్లో నుంచి మంటలు వస్తాయి, ఎవడని చెప్తాం దాంట్లో నుంచి ఎర్త్ సరిగ్గా ఉండకపోవచ్చు, రకరకాలు వస్తాయి సమస్యలు.
అవును అవును. అవును. వస్తా. హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే వాళ్ళ రోజున అంత నాలెడ్జబుల్ పీపుల్ లేరు వాటిని మెయింటైన్ చేసేవాళ్ళు.
హ్మ్.
అంటే టెక్నికల్లీ స్టాండర్డ్స్ తక్కువ ఉంటున్నాయి జనంలో.
హ్మ్.
మీరు చూడండి, ఒక కరెంట్ ఇంట్లో రిపేర్ చేయించుకోండి, మళ్ళీ 4 సార్లు చేయించాల్సి వస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు నేను ఒక్క గేజర్ని ఇప్పటికీ 6 నెలల నుంచి 7 సార్లు చేయించాను రిపేరు.
అవును. అదే కదా! హ్మ్. హ్మ్. అవును.
తీసేసుకెళ్ళండి రా పోనీ, నాకు ఇంకోటి ఇవ్వండి అంటే ఇవ్వడం, కొత్తది కొన్నా.
హ్మ్. ఆ!
కొత్తది కొంటే ఆ గీజరు ఇప్పటికి 3 సార్లు రిపేర్. ఏంది కారణం అంటే చెప్పరు.
అదే కదా.
అట్లాంటి దానివల్ల మంట లేకపోతే దానివల్ల ట్రిప్ అవ్వడం ఇవి చూస్తున్నాం.
అంటే ఒకట్లేండి, ఇందులో ఏంటంటే రెండే పాయింట్ సార్ ఫైనల్ గా.
అట్లాగే వేరే వేరే చోట్ల.
నాసిరకం మెటీరియల్స్ వాడేయడం వల్ల ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయా? నిర్మాణంలో కూడా ఇంతకుముందు ఆ లీక్లు ఇవన్నీ చూసుకున్నప్పుడు ఇవన్నీ గుర్తొస్తాయి ఇలాంటి టైం జరిగినప్పుడు. అసలు కన్స్ట్రక్షన్ లోనే ఏదో హడావుడిగా టెండర్లు పిలిపించి అప్పట్లో బాబు గారు చేసేసారా అనేది ఒకటి, లేదు నిజంగా దీని వెనక కుట్ర మంటలు ఉన్నాయా లేదా అనేది కూడా తేలాల.
ఇప్పుడు క్రిందటిసారి జరిగింది ఏంటంటే 14-19లో jagan ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు తన ఛాంబర్లోకి నీళ్ళు వచ్చి పడ్డాయి.
అవును.
అప్పుడు ఇట్లాగే కుట్ర అని చెప్పి చెప్పారు.
లీకులు పైన స్లాబ్ లోంచి
స్లాబులు కారినాయి నీళ్ళు అంటే కుట్ర జగనే చేయించుకున్నాడు, అక్కడ బొక్క పెట్టాడని.
లీక్. అవును అన్నారు అన్నారు.
తర్వాత తేలింది ఏంటి అక్కడ ఫైనల్గా ఆ పైన క్లీన్ అదే అది సెటరేట్ చేసేటప్పుడు ఆ నీళ్లు బయటకు పోయేదానికి ఇది పెడతారు, పిడి పెడతారు వాటర్ పోకుండా.
హ్మ్.
అంటే పైనంత ఇది చేస్తారు కదా, దాన్ని ఏమంటారు, సిమెంట్తో ప్లాస్టరింగ్ లాగా చేశాక అక్కడ నీళ్లతో ఆరబెడతారు కదా, అలా ఆరబెట్టేటప్పుడు ఒక బెజ్జం పెట్టారు, బెజ్జానికి ఇది పెట్టుంచారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
అది కాస్త ఊడింది అక్కడ, అది లోపలికి నీళ్ళు వచ్చినాయి.
హ్మ్. హ్మ్. అది. అవును.
దాన్ని ఆ రోజున జగనే చేయించాడని చెప్పి దాని మీద దర్యాప్తు చేసి ఏం తేల్చారు?
అవును.
మరి jagan చేయించుంటే అరెస్ట్ చేయాలిగా, వైసీపీ వాళ్ళు చేయించుంటారని ఓ పెద్ద సినిమా చేశారు అక్కడ.
హ్మ్. అవును. హ్మ్.
చిలవలు పలవలు చేసి బతకడం అనేటటువంటిది ఇక్కడ మన రాష్ట్రంలో దరిద్రం అండి. చిలవలు పలవలు చేసి చిన్న ఇష్యూస్ని ఏదో జరిగిపోతున్నట్టు డ్రామా చేయించడం, పెద్ద పెద్ద ఇష్యూస్ని చాలా లైట్ తీసుకోవడం మనకు దరిద్రం.
అదే అంతే. హ్మ్. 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 అవును. అదే కదా! హ్మ్.
అది ఆంధ్రాకి పట్టిన దరిద్రం ఏంటంటే మాట్లాడుకోవడానికి స్పెక్యులేషన్ కోసం ఒకటి సృష్టిస్తారు, అసలు వాస్తవాన్ని మాత్రం చంపేస్తారు, అంతే.
హ్మ్. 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 అదే కదా! ఇందులో కూడా అదే జరుగుతుంది. రైట్. చూద్దాం. మొత్తానికి దీని మీద ఏదో నివేదిక తెప్పించుకుంటా ఉంటున్నారు. అసలు నిజాలు ఏదో బయటికి తీస్తానని అయితే హోంమంత్రి అనిత గారు చెప్పారు. కాకపోతే వైసీపీ మీదకి నెట్టే ప్రయత్నం లేదా ఏదో కుట్ర జరిగింది, కుట్ర మంటలే ఇవి అనే ఒక కోణంలో వెళ్ళే ప్రయత్నం అయితే జరిగింది. కానీ అది మొదట్లోనే ఆపే ప్రయత్నం కూడా బాబు గారు చేశారు. అక్కడ ఆ విషయంలో కూడా మెచ్చుకోవాలి ఒక రకంగా, లేదంటే ఈ పాటికి అది నానా రభస అయ్యి ఉండేది. కానీ ఎందుకు సచివాలయంలో ఇలా జరిగింది, దీని వెనక నిర్లక్ష్యం ఎవరిది అనే కన్సల్ట్ డిపార్ట్మెంట్ మీద ఏమైనా చర్యలు తీసుకుంటే ఈ ఇష్యూ ఎంతటితో క్లోజ్ అవుద్ది, లేదో దీన్ని రాజకీయ కోణంలో చూస్తే ఇంకా రాజకీయ మంటలుగానే ఉంటాయి. చూద్దాం ఏం జరుగుతుంది.